సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ చలుపు వరి పొలం ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెం దగ్గర ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మూడు ఎకరాల పది సెంట్లు ఒకటే బిట్టు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ సేకడన్నా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకూడదు చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్గా ఉంటుంది దయచేసి లైక్ చేయొద్దెవరు మీరు నాకు సపోర్ట్ చేయాలి అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ సార్ గుడ్ ఈవినింగ్ సార్ చెప్పండి సార్ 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 ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు ల్యాండ్ ఓనరా సార్ మీరు మీరే ల్యాండ్ ఓనరు సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేకపోతే మీ పితరాజితం సార్ ఈ ల్యాండ్ మీ తాతకాలం మీ తాత వాళ్ళది ల్యాండ్ సారీ మీ తాత వాళ్ళంటే మీ అమ్మవారి తరపు మీ అమ్మ తరపున లేదా మీ నాన్న తరపున వాళ్ళ సార్ అమ్మ తరపున మీ అమ్మ తరపున మరి మీ అమ్మ తరపున వాళ్ళకి మీకు ఎలా వచ్చింది ల్యాండ్ అది అదే అమ్మమ్మలో మరి అమ్మదారికి ఉన్నాయండి ఎట్లా ఎట్లా అదే తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరికైనా చెప్పండి మీ అమ్మమ్మ వాళ్ళు మీకు చెప్పారు ల్యాండ్ అమ్మమ్మ అంటే సొంత మీ అమ్మమ్మ వాళ్ళేనా షో షో ఓకే ఓకే అంటే అటు డాక్యుమెంట్ మీ పేరుతో లేదు డాక్యుమెంట్ మీ అమ్మమ్మ పేరుతోనే ఉన్నారు మీ తాతయ్య ఉన్నారా ఉన్నారండి ఓకే మీ తాతయ్య వాళ్ళకి పిల్లలు ఎంతో మంది అబ్బాయి మరి వాళ్ళందరూ సంతకాలు పెడతారా ఎటువంటి ఇబ్బంది మీ తాత ఈ ల్యాండ్ కొనడా లేకపోతే వాళ్ళ పిత్రాజితం ల్యాండ్ సో ఏదైనా ల్యాండ్ సో మీ తాతయ్య వాళ్ళ పిల్లలు అందరూ పెడతారు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్బుక్స్ బ్యాంక్ లో ఉన్నాయండి పర్లేదు బ్యాంక్ లో ఉంటే ఇంకా మంచిది కదా మనకి ఒకటి సార్ బ్యాంక్ బ్యాంక్ వ్యక్తి లోన్ ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంట్ క్లియర్ గా ఉంటేనే లోన్ ఇస్తారు బ్యాంక్ మేనేజర్లు పెద్ద సమస్య ఏం కాదు దాని క్రాప్ లోన్ అంటారు దాన్ని క్రాప్ లోన్ తీసుకున్నారు మీరు అంతే కదా ఓకే ఓకే దాని క్రాప్ లోన్ అంటారు దానికి ఇబ్బంది ఏం లేదు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చే ఈ ల్యాండ్ లో ఏ పంట ఎక్కువ వేస్తారు పంట ఓన్లీ ఒరి పొలం మాత్రమే వేరే పొలం వేరు దీంట్లో ఓకే ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఇది సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది మూడు ఎకరాల పచ్చేట్లు అండి మూడు ఎకరాల పచ్చేట్లు సార్ ఇప్పుడు ఈ వరి పొలము సంవత్సరానికి ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వడ్లు పండుతాయి బస్తాలండి అది మలవలకే తెలుతుందండి మనకి పెద్ద ఐడియా ఉండదు అదేందండి ఆ మాట అంటారు సరే ఓకే నెంబర్ వన్ పాయింట్ ఇప్పుడు బోర్లు ఉన్నాయి ఉన్నాయా ల్యాండ్లో అనుకున్నాం మరి మరి వరి పొలం అంటే ఇప్పుడు నీళ్లు ఉండాలి కదా ఎలా నీళ్లు నీళ్ళు వాటర్ ఎలా ఎదరో చెరువు ఉందండి పంట కాలం కూడా ఉంది ఓకే పంట ఉంది ఎదురు చెరువు ఉంది సో ఇప్పుడు ఈ సంవత్సరానికి ఎన్ని పంటలు పండుతాయి ఒరి పంట ఇది రెండు అండి రెండు పంటలు ఈ రెండు పంటలు మీ వీలే చేసుకుంటున్నారా లేకపోతే కౌలుకి ఇచ్చారా సార్ మనమే చేస్తున్నాం అండి రెండు ఇప్పుడు మట్టికే వేరే ఒళ్ళు ఖాళీగా ఉంటుందని తీసుకుని చేస్తున్నారు మరి మరి మీరు చేసినప్పుడు మీకు ఐడియా ఉంటుంది కదా ఇన్ని బస్తాలో వస్తే సంవత్సరానికి సరే ఓకే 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 అర్థమైందా మండర్ అండర్స్టాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ అనుకుని ఉందా మెట్రో రోడ్డు అనుకుని ఉందా డైరెక్ట్ కార్ మట్రోడ్ ఓకే డైరెక్ట్ కార్స్ వెళ్ళిపోతుందా కారు ఓకే తార్ రోడ్ నుంచి మన ఈ ల్యాండ్ కాడకి ఎంత దూరం ఉంటుంది అంతేనా హాఫ్ కిలోమీటర్ ఏనా ఈ మెట్రోడ్ ఎన్నడుగుల రోడ్ ఉంటుంది మెట్రో రోడ్డు ఐదు గజాలు ఐదు గజాల మరి ఐదు గజాలు టాటర్ టాటర్ పోద్ది కదా సార్ ఆ వెళ్ళిపోతుందండి ఐదు గజాల్లో టాటర్ పోద్ది సార్ పొద్దాం కార్ వెళ్ళేది ఉందండి సో కార్ అయితే వెళ్తుంది కార్ వెళ్ళి ఆటలు అయితే మీకు వీడియోలో పెట్టాను చూసారా చూసాను వెళ్ళిపోద్ది అటైతే ఐదు గజాలుగా ఐదు గజాలుగా అటైతే ఎక్కువే ఉంది ఎక్కువ ఉంది టాటర్ వెళ్తుంది సో ఆటో వెళ్తుంది అన్ని వెళ్తాయి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా ఉందండి పక్కన ఉంది నాలుగు స్తంభాలు వేసుకుంటే మన సీలోకి వచ్చేద్దాం ఓకే ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా ఏ మండలం కింద వస్తుంది కోయిలుగూడెం మండలం కోయిలుగూడెం మండలం ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఏంటండి ఏ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది పొంగుటూరు అండి పొంగుటూరు పొంగుటూరు ఏలూరుకి కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ ఒక యాభై ఉంటదండి ఏలూరుకి ల్యాండ్ కి యాభై కిలోమీటర్ ఉంటుంది జంగారెడ్డి ఉంటది గూడెనికి దగ్గర కిలోమీటర్లు అండి మన ఊరికి ఓకే ఓకే టోటల్ గా మూడు ఎకరా పదిహేను అండి మూడు ఎకరాల పచ్చి సెంట్లు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ముప్పై అయ్యింది అండి ఒక ఎకరం కాస్ట్ ముప్పై ఐదు ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ కి రోజు టైం ఇస్తారు సార్ మీరు అంటే పెద్దోళ్ళు మాట్లాడుకుంటారు కదండి ఒక ఐడియా సార్ మీకు ఒక ఐడియా ఒక నెల రోజుల రెండు నెలల పది రోజుల అట్లా ఒక ఐడియా కొంచెం ఆ తర్వాత చెప్తానంటారా ఆ తర్వాత చెప్పాలి ఓ నెల లోపు అంటే పెద్ద అమౌంట్ కదండి ఓ నెల లోపు అయితే ఒక నెలలోపు కొంచెం కూర్చుంటే అటు ఇటుగా ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ అయితే థ్యాంక్ యూ